హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే మన సబ్స్క్రైబ్లందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. దోస్తులు, వీడియోలు రెగ్యులర్గా వస్తలేవని ఏమనుకోకుర్రి దోస్తులు. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు చుట్టాల పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల వీడియోలు రెగ్యులర్గా వేయలేకపోతున్నాము, జరా ఏమనుకోకుర్రి దోస్తులు. అమ్మ, ఈ పక్కకు కిరాయికున్నది ఊరికోయరు, ఎంత ప్రశాంతంగా ఉంది తల్లి. ఉన్నప్పుడైతే పోరడు ఒకటే సప్పుడు, దడదడ బిడబిడ బుడబుడ. ఈ పోరని పాసన కొడితే చూడనీకి భూమికి జానలు లేడు కానీ ఒకటే కోతి పండ్లు, ఒకటే సప్పుడు తల్లి. కాళ్ళు కోవు చేతులు కోవు, బుడుబుంగగాడు. ఊరికి పోతప్పుడు పోరడు ఇంటికొచ్చి మరీ చెప్పిపోయిండు, బుడ్డి నేను ఊరికి పోతున్నా మళ్ళా రాను అటే ఉంటా అన్నాడు. అడు అటే ఉండుగా బాగుండు తల్లి, రాకపోతేనే నయ్యం నాకు.
చింటూ చింటూ, మనము గడ్డిలో ఆడుకుందామారా? బావా ఆడుకుందాం, గడ్డిలా ఆడుకుందాము, గడ్డిలా బజ్జుకుందాము, మంచిగా ఉంది. చింటూ మంచిగా ఉందా గడ్డి? ఇది మా ఇల్లే చింటూ, మా ఇల్లే. మంచిగా ఉందా మా ఇల్లు? మంచిగా ఉంది బావా, మీ ఇల్లు మంచిగా ఉంది. చింటూ, నేను బొమ్మలు తేవన్నా, మనము బొమ్మలతోని ఆడుకుందామా? బావా బొమ్మలొద్దు, మనము వేరే ఆట ఏమన్నా ఆడుకుందాము. ఎప్పుడు బొమ్మలేనా బావా, బొమ్మలు ఏమొద్దు. సరే చింటూ, మనము దొరకబట్టుడు ఆడుకుందామా? నువ్వు ఉరుకు, నేను నీ వెనుకకొస్తా, నిన్ను పట్టుకుంటా, నువ్వు నాకు దొరకొద్దు. సరే బావా, నేను ఉరుకుతా, నువ్వు నా వెంట ఉరికిరా. బావా బావా, నేను ఉరుకుతున్నా. అరే చింటూ ఆగురా, చింటూ.
అయ్యో, ఈ పోరగాళ్ళు ఎటు వేరో? చింటూ కన్నయ్య, చింటూ చింటూ, అరే కన్నయ్య. అబ్బా, ఈ కన్నయ్య గాడు ఉన్న దగ్గర ఉండనే ఉండడు, ఎటు వేరో ఏమో ఈ పోరగాళ్ళు. ఆగో అత్తమ్మ గీడ కూర్చున్నట్టుందిగా, మరి ఈ పోరగాళ్ళు ఎటు వేరో? అత్తమ్మ, కన్నయ్య కూడా ఎటు వేరు?
ఏమో నవ్వా, నేను చూడలేదు. నేను గీన్నే కూర్చున్నా చాలాసేపటి నుంచి, నీ దగ్గరనే ఆడుకుంటురేమో అనుకున్నా.
నా దగ్గర లేరత్తమ్మ అప్పటి నుంచి.
మరి బయట కూడా ఆడుకుంటురేమో చూడుపోవా.
సరే అత్తమ్మ, నేను బయటరేమో చూసొస్తా. అసలే కోతి పోరలు ఎటు ఏది తెలియదు.
ఈ బుడ్డ పోరగాళ్ళు తానాలు చేసి వండుకుంటే మంచిగుండుగా, జరన్ని ఓడియాలు పెట్టుకుంటే మంచిగుండు. ఎండ బగ్గ కొడుతుంది. మళ్ళా వాళ్ళు ఆడికిపోతే అది కిరాయి ఇల్లాయే, ఆ ఓనరు మంచిది కాదు, ఓర్వనే ఓర్వది, జాగ కూడా లేదు. ఈడ మంచిగా జాగుంది, ఎండ కూడా మంచిగా కొడుతుంది, పెడితే ఒక రోజులో అయిపోవు ఓడియాలు.
చింటూ ఆగురా, చింటూ. అమ్మ బావా, నేను దొరక, నేను ఉరుకుతా.
ఆగో పోరగాళ్ళు చూసినావా, బయటకు వచ్చిర్రు, మంచిగా దొరకబట్టు ఆడుకుంటున్నట్టు. గింత లేరు కానీ పోరగాళ్ళు గున్న గున్న ఎట్లా ఉరుకుతుర్రో చూడు.
అరే చింటూ ఆగురా.
ఎంతైనా సొంతమిల్లు సొంతమే, కిరాయిల్లు కిరాయిల్లే. ఈడ పోరగాళ్ళు ఎంత మంచిగా ఆడుకుంటుర్రో. అదే మేము కిరాయికున్న ఇంట్లో అయితే మా ఓనర్ అయితే ఓరనే ఓర్వది, బుచ్చకంత సప్పుడు వస్తే ఊరికొచ్చి దన్న దన్న డోర్ కొడుతుంది. అరే కన్నయ్య, కన్నయ్య ఆగురిరా.
అమ్మా, అమ్మా, ఏంటిదమ్మా?
అరే కన్నయ్య, ఏం ఉరుకుతురురా? పర్రిరా, స్నానాలు చేసి జరసేపు వండుకుందురు. ఒకటే ఆటనారా మీకు?
అమ్మ, మేము ఇప్పుడు ఏం చేయము, తానము. మేము ఆడుకుంటాము. చింటూ నేను. గడ్డి మంచి ఉంది మన ఇంటికాడ, నేను ఆడుకుంటా.
నీ ఆట సల్లగుండా. మనం వచ్చి వారం అయిపోతుంది, వారం నుంచి ఒకటే ఆట. ఇంకా ఏం ఆడుకుంటారా? నడువు.
చింటూ, చింటూ, మనము తానం చేద్దామా? తానం చేసినాక ఆడుకుందామా?
సరే బావా, తానము చేద్దాం పా మనము.
అమ్మా, సరే అమ్మా, మాకు తానం చేపి, తానం చేసినాక ఆడుకుంటాము.
నడువురి చింటూ, నడువురా, తానం చేపిస్తా పరి మీకు. ఈ చింటుగాడు వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్న విడిచిపెట్టి మంచిగానే ఉంటుండు. నేను ఎట్లుంటాడో ఏమో, ఏడుస్తాడో ఏమో అనుకున్నా కానీ నయ్యమే వీడు. అయినా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన గుర్తుకు రానికి చింటుగాడు ఏమన్నా ఖాళీ ఉంటున్నాడు. ఈ కన్నయ్య సోపతి పట్టి ఒకటే ఆట ఆట మీద పడి పోరడు అమ్మను అయ్యను కూడా అడుగుతూనే లేడు. ఈ ఆట సల్లా ఉండా.
పోరగాళ్ళు బయట రావా?
అవునత్తమ్మ, బయటనే ఆడుతురు, ఒకటే ఆట పోరగాళ్ళు. తానాలు చేపించి జరసేపు వండబెడతత్తమ్మ, ఎండకు ఆడితే జ్వరాలు వస్తే ఎట్లా?
గీ ఇంట్లో ఆడుకుంటే కాదా? ఇల్లు గింత పెద్ద ఉండే పోరగాళ్ళు ఊరికే బయటకే పోతుర్రు, బయటనే ఆడుతుర్రు.
అబ్బా, వాళ్ళు ఇంట్లో ఏడ ఆడుకుంటారు అత్తమ్మ, ఇంట్లో ఆడుకుంటే మంచిగానే ఉండు.
ఏ ఇక బుడ్డ పోరగాళ్ళ పని గట్నే ఉంటుంది తీయవ్వ, మనం ఆడుకోమన్న దగ్గర ఆడుకుంటారా కానీ తానాలు చేపిచ్చి జరసేపు వండబెట్టుపో పోరగాళ్ళను. ఎండ బాగానే కొడుతుంది కావ్వ, ఇన్ని ఓడియాలు పెడదామా? బుడ్డ పోరడు తిండికి మరిగిండు, బయట ఏం కొనిస్తే ఏమొస్తున్నాయి? ఇన్ని ఓడియాలు పెట్టినామనుకో, ఏడ్చినప్పుడు ఇన్ని నూనెలు దేవిస్తే పోరడు కొరుక్కుటా ఆడుకుంటాడు.
ఓడియాల అత్తమ్మ, ఈ పోరగాళ్ళు పెట్టనిస్తారంటావా మరి మనల్ని? తానాలు చేపించి పండ పెడతా, పండ పెట్టినాక చూద్దాం తీ మరి. మళ్ళా ఆడిపోయినానంటే ఆ ఓనర్తోని పెద్ద కష్టం. ఒడియాలు పెట్టుకున్నా కూడా ఓర్వనే ఓర్వది. ఇక నువ్వు ఒడియాలు పెడితే చీమలు వచ్చినాయి, ఈగలు వచ్చినాయి ఒడియాల వాసన కన్నా అంటది అత్తమ్మ.
అవునవ్వా, అందుకే ఈయనే పెట్టుకొని పోతే అయిపోతుంది, అది ఓనరు మంచిది కాదు.
అమ్మా, అమ్మా, మీరు ఏం మాట్లాడుకుంటారమ్మా? ఏం చేస్తారు మీరు? నన్ను పండబెట్టు అంటుందేంది నాని? నువ్వు పండబెడతావా నన్ను?
మేమేం చేస్తాం రా, మేము ఏం చెయ్యము. ఎండ కొడుతుంది కదా, తానం చేపించి పిల్లలను వండబెట్టంటుంది నాని. మేము ఏం చెయ్యము. చూసినావా అత్తమ్మ, వానికి అన్ని అర్థమవుతున్నాయి. ఎట్లా అడుగుతుండో చూడు, పండబెట్టి ఏం చేస్తారంటుండు. మనము సప్పుడు ఏదో అత్తమ్మ, ఒడియాలు గిడియాలు చేస్తామన్నాం అనుకో, వాడు వండనే వండడు. ఆయన మనం చేస్తూనే ఉంటే వాడు ఇచ్చగొడతాడు.
అవునవ్వా, సప్పుడియకు సప్పుడియకు, మెల్లగా తానం చేపిచ్చి అయితే వండబెట్టుపో పోరలను.
పరిరా కన్నయ్య, మీకు తానాలు చేపించి మిమ్మల్ని వండబెడతా, నిద్ర పోదురు జర్రసేపు.
ఆ, అమ్మ, మమ్మల్ని పండబెట్టి మీరు ఏమో చేస్తామని చెప్పింది నాని. మేము పండుకోము, మేము అస్సలు పండుకోనే పండుకోము.
అరే కన్నయ్య, నీకు చెప్తే అర్థం కాదారా? మేమేం చేస్తాం రా, మేము ఏం చెయ్యము. అందరం పండుకుందాం పరి స్నానాలు చేసి.
అమ్మ, అందరం పండుకుంటేనే మేము పండుకుంటాము. నన్ను చింటూని ఇద్దరిని పండబెట్టకు, అట్లయితే మేము పండుకోము.
సరే తీరా కన్నయ్య, పర్రి అందరం పండుకుందాం పర్రి. పా అత్తమ్మ, అందరం పండుకుందామని చెప్తే పంట అంటుండు కదా, పోయి పన్నట్టు చేద్దాం పా, పోరగాళ్ళను వండబెడదాం.
సరే తీ అవ్వ, పండ పెడదాంపా. పోరలు ఏడింటట్టురు, మనమే అంటే మనకన్నా ఎక్కువ హుషారుర్రు పోరలు.
అరే కన్నయ్య, అందరం పండుకుంటే వండుకుంటా అన్నావు కదా, పండుకొర్రి, ఎక్కురి మంచం ఎక్కుర్రి. చింటూ నడురా పండుకుందాం పట్టు.
అమ్మ, నువ్వు నాని కూడా బజ్జుకోవాలి, మమ్మల్ని ఇద్దరిని బజ్జుకోబెట్టొద్దు.
సరే తీరా కన్నయ్య, అందరం బజ్జుకుందామని చెప్తున్నా కదా, బజ్జుకుందాం పట్టుర్రి.
చింటూ దా, మంచం ఎక్కిదాం పట్టు, మనము బజ్జుకుందాం పట్టు. సరే బావా దా.
నువ్వు మంచం మీద వండుకొని పోరగాళ్ళను వండబెట్టిపోవా, నేను గిడ ఒరుగుతా.
అయ్యో నువ్వు కింద ఉరుగుతావా అత్తమ్మ? నువ్వే మంచం మీద వండుకపో, నేను గీడ ఉరుగుతా.
ఏ మనం ఏమన్నా కొత్తింటికి పోయినామా అవ్వ, మన ఇల్లేనాయే, ఏడవంటే ఏముంది. నువ్వైతే పోరగాళ్ళను వండబెట్టిపో, ఏం కాదు కానీ.
అరే కళ్ళు మూసుకోర్రా, నిద్ర వర్రి, ఏం చూస్తుర్రా ఇంత ఇంత గుడ్లేసుకొని పండుకోమంటే?
అమ్మ, నిద్ర వస్తలేదు.
మీరు కళ్ళు మూసుకోరిరా, కళ్ళు మూసుకుంటే నిద్ర అదే వస్తుంది. చింటూ కళ్ళు మూసుకో.
చింటూ చింటూ కళ్ళు మూసుకో, నేను కూడా కళ్ళు మూసుకుంటా, మనము బజ్జుకుందాము.
అగో చింటూ కళ్ళు మూసుకుండు. కన్నయ్య నువ్వు కూడా కళ్ళు మూసుకొని నిద్ర పోరా.
సరే అమ్మా, నేను కూడా కళ్ళు మూసుకొని నిద్రపోతా.
అమ్మ పోరగాళ్ళు కళ్ళు మూసుకొని నిద్ర పోతుర్రు. ఎట్లా వంటారో అనుకున్నా కానీ నయమే, బాగానే నిద్రపోతురుగా. జర్రసేపు కాగానే అత్తమ్మని లేపుకొని పోయి మెల్లగా ఒడియాలు పెట్టాలిగా. అమ్మ పండుకొర్రిరా పండుకొర్రి, జరసేపు పండుకుంటే పని అయిపోతుంది. అత్తమ్మ అత్తమ్మ పన్నావా?
ఏ నేనేం పండుకోలేదవ్వా, ఉత్తనే ఒరిగిన. పన్నరా పోరగాళ్ళు?
ఆ పన్నారత్తమ్మ, సప్పుడు ఏకు, పోదాంపా, మెల్లగా పోయి ఒడియాలు పెట్టుకుందాంపా, లేస్తే ఏ పని చేయనియరు మళ్ళా.
నడువు నడువు.
అమ్మ, మమ్మల్ని బజ్జుకోబెట్టి మా అమ్మ మా నాని ఏమో చేస్తుర్రు, ఎటో పోతుర్రు. చింటూ చింటూ లేవురా, బజ్జుకున్నావా? చింటూ చింటుగాడు బజ్జుకున్నట్టుండు. చింటూ చింటూ లేవురా. బావా ఏంటిది బావా నన్ను లేపుతున్నావెందుకు? బజ్జుకో బజ్జుకోమని చెప్పింది కదా అత్త. చింటూ మనము బజ్జుకోవద్దురా, మనల్ని బజ్జుకోబెట్టి మా అమ్మ మా నాని ఏమో చేస్తుర్రు, ఎటో పోతుర్రు, లేవురా లేవు, మనం కూడా పోయి చూద్దాంపా. అమ్మ మనల్ని బజ్జుకోబెట్టి వాళ్ళు ఏం చేస్తుర్రు చూద్దాం పా బావా, మనం కూడా పోదాం పా, మనము ఏం బజ్జుకోవద్దు.
అత్తమ్మ, ఒడియాలకు ఉడకబెడతా నేను, నువ్వు కూసో ఉడకబెట్టేదాకా.
సరే తీయవ్వ, ఉడకబెట్టుపో. ఇంత ఎక్కువనే పోయి, ఏమన్నా కానీ ఒకరోజే చాలా వేసినాం అనుకో, ఇయ్యాలిని రేపిన్ని వేస్తే అయిపోతుంది.
ఏమో అత్తమ్మ, పోరన్ని అయితే వండబెట్టి వచ్చినాం కానీ పోరడు ఎప్పుడు లేచేది తెలియదు. వాడు బుడుబుంగగాడు, ఇట్లా వండబెడుతూనే ఉంటే ఇట్లా లేస్తూనే ఉంటాడు.
మా అమ్మ మా నాన్న గిడ లేరు, ఎటు పోయిర్రు మరి? అమ్మ, మమ్మల్ని బజ్జుకోబెట్టి మా అమ్మ మా నాన్న ఎటో పోయిర్రు. నేను గిటు పోయి మా అమ్మను దేవులాడతా.
సరే తీయవ్వ, పో పో, పోయి ఒడియాలకు ఉడకబెట్టుపో.
అగో ఈ పోరగాళ్ళు లేచిరుగా ఎట్లొస్తుర్రో చూడు. ఏడికత్తమ్మ పోయేది, మనం బండబెట్టి వచ్చే వరకే పోరగాళ్ళు లేచి నడుచుకుంటూ వస్తుర్రు చూడు, ఆగం బాసిపోయినట్టు.
ఈ పోరగాళ్ళు చల్లగుండా పండుకోక ఏమాగం బాసిపోయిందిరా, ఇప్పుడే లేచిర్రు. వీళ్ళు ఏడవంటట్టు రవ్వ, పండకపోతే వండకపోంతి, ఉడకబెట్టుపో, చేద్దాము, నేను ఆడిపిస్తా, నువ్వు చేద్దువు.
వాళ్ళు మేల్కతోనుంటే ఏడేనిస్తారు అత్తమ్మ మనల్ని ఒడియాలు. మనము అన్నం పిసికి ఒడియాలు పెట్టినా కొద్ది మళ్ళీ వాళ్ళు కుప్ప పెడతారు.
మరి ఎట్లా నవ్వా, ఎప్పుడు చేసుకుందాము ఏంది?
చూద్దాం తీ అత్తమ్మ, రేపు పొద్దుగాలనే లేచి ఉడకబెడతా. ఇక వాళ్ళు వన్నా వండకున్నా రేపు పెట్టుకుందాం తీ.
అమ్మ, అమ్మ, మమ్మల్ని బజ్జుకోబెట్టి మీరు గీడికొచ్చిర్రేంది? మీరు ఏం చేస్తారమ్మా?
మేము ఏం చేస్తలేం రా కన్నయ్య, మేము ఏం చేద్దాం అనుకున్నాను, ఏనిస్తావారా? చేసేది ఏం లేదురా కన్నయ్య, నడువురి పండుకుందాం పర్రి. చూసిరుగా దోస్తులు వీడియో, ఎట్నో చేసి మేము ఒడియాలు పెట్టుకుందామని మా కన్నయ్యను వండబెడితే వాడు మేము పోయి ఏం చేయకముందుకే లేచి వచ్చిండు. చూస్తాం ఇక, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎట్లనన్నా వేసి ఒడియాలు అయితే పెడతాము. ఎందుకంటే మళ్ళీ మేము కిరాయి ఇంట్లో ఉంటాం కదా, ఆడికి పోయినామనుకో మా ఓనర్తోని పెద్ద దమాకరవు, ఏం చేసుకొని అది. ఇన్ని ఒడియాలు, ఇంత మామిడికాయ తొక్కు అది ఇది వేసుకొని పోవాలి. ఇక అవన్నీ నెక్స్ట్ పార్ట్లో వేస్తాం మరి, సరేనా దోస్తులు? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కమెంట్ చేయరి.